Telangana ప్రభుత్వం తెలంగాణ విద్యా పాలసీ అంటే ఎడ్యుకేషన్ పాలసీ మీద, అంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ని రీవ్యాంప్ చేయాలని, లేకపోతే దాన్ని మార్చాలని, నెక్స్ట్ జనరేషన్కి 2047కి, అంటే మన 100 ఏళ్ళు మనం స్వతంత్రాన్ని వచ్చి, అంటే స్వతంత్ర భారతంగా, లేకపోతే రిపబ్లిక్ ఆఫ్ ఇండియా, గణతంత్ర రాజ్యంగా స్వయం పరిపాలన కింద 100 ఏళ్ళు అయ్యే క్రమంలో, సో ఫ్యూచర్ కోసం ఎలా ఉండాలి మన యొక్క తెలంగాణ విద్యా విధానం అనే విషయంలో ఏది తెలంగాణ ప్రభుత్వం ఒక విద్యా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో కడియం శ్రీహరి గారు, అంటే మన కె కేశవరావు గారు చైర్మన్గా ఉన్నారు ఆ కమిటీకి. అందులో 7 మెంబర్స్ ఉన్నారు. ఆకునూరి మురళి గారు, కడియం శ్రీహరి గారు, ఇంకా కొంతమంది పేర్లు నేను మర్చిపోయినా. సో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెబుతూ, సో ఇదొక గుడ్ ఆపర్చునిటీ. సో ఆ క్రమంలో ఇది దాన్ని ఇప్పుడు అక్కడ ఏం రాశారు కడియం శ్రీహరి గారు అంటే, జాతీయ విధానాల్ని మేము అధ్యయనం చేస్తామని రాశారు. నో నో, ప్లీజ్ ప్లీజ్, జాతీయ విద్యా విధానం అంటే నేషనల్ లెవెల్లో అంటే మనకంటే వరస్తుంది అక్కడ జాతీయ విద్యా విధానం. ఎందుకంటే అక్కడ ఈ ఆర్యుల చెత్తనే ఉంది ఆడ. మనకంటే సౌత్ ఇండియాతో పోలిస్తే నార్త్ ఇండియాలో చదువుకున్న వాళ్ళ సంఖ్య చాలా తక్కువ ఉంది. ఈ ఆర్యుడు, అక్కడ ఉన్న ఆర్యుడు చెప్పిందే వేదంగా నడుస్తుంది. అందుకే అక్కడ ప్రజల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి అక్కడ ఏది అడ్డదారుల అధికారంలోకి వస్తున్నాడు. సౌత్ ఇండియాలో ఎంత ఆర్యుడు తన చెత్తని నింపే ప్రయత్నం చేసినా ఇక్కడ రాలేకపోతున్నాడు. కాబట్టి మన విద్యా విధానం ఆ జాతీయ విద్యా విధానం కంటే, లేకపోతే ఆర్యుల విద్యా విధానం కంటే, ఉత్తర భారతదేశంలో వాళ్ళ ఉన్న దరిద్రుల కంటే బాగుంది. కానీ that is not enough for ఏది మనం ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక ఏది కంపీట్ కావాలంటే ఇప్పుడు అవలంబిస్తున్న భారతదేశంలో ఉన్న విద్యా విధానం సరిపోదు. ఓకే, అది బ్రిటిష్ వాడు మెకాలే అనేవాడు తెచ్చాడు. సో అదే కంటిన్యూ అవుతుంది. మన భారతదేశంలో ఉన్న 90% పాలసీలు ఆ బ్రిటిష్ వాడు పెట్టిపోయినాయి, అట్లనే కంటిన్యూ అవుతున్నాయి. అది పార్లమెంటు విధానం కావచ్చు, ప్రధాన వ్యవస్థ కావచ్చు, పోలీసు వ్యవస్థ కావచ్చు, విద్యా విధానం కావచ్చు, ఎనీథింగ్. ఓకే, ఆ బ్రిటిష్ వాడి నుంచి వారసత్వంగా వచ్చినాయి కంటిన్యూ అవుతున్నాయి. పేర్లు ఏది మార్చినా అది ఐపీసీ అన్నా లేకపోతే భారతీయ న్యాయ సంహిత అన్నా అవే నడుస్తున్నాయి. ఓకే, సో కాబట్టి మనం కంపీట్ కావాల్సింది జాతీయ విద్యా విధానంతో కాదు, అంతర్జాతీయ విద్యా విధానంతో. ఇంటర్నేషనల్ లెవెల్లో ఎట్లున్నది, are we competing with the international standards అనేది ఆలోచించాలి. ఎందుకంటే now the world became ఈ ఇంటర్నెట్, ఈ టెక్నాలజీ, ఈ ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ వచ్చినాక ప్రపంచం చాలా చిన్నగా అయిపోయింది. అంటే నీకు ప్రపంచంలో ఏ మూలలున్నా you will experience same experience. అదే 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 ఇంటర్నెట్, అదే యాప్లు, అదే everything you will experience same. Okay, ఫోన్లోనే ఇవాళ ప్రపంచం ఉండే స్థాయికి వచ్చేసింది. ప్రపంచం చిన్నగా అయిపోయింది. ప్రపంచంలో ఎక్కడున్నా you can buy Amazon products. Okay, ఒకప్పుడు ఇండియాలో అమెజాన్ లేక రాకపోతుండే అమెజాన్ ప్రోడక్ట్స్. ఇవాళ ఎవరైనా ఇంట్లో కూర్చుండి అమెరికాలో ఉన్న వాళ్ళైనా అమెజాన్లో ఆర్డర్ ఇచ్చినట్టు ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా ఆర్డర్ ఇస్తున్నారు. అమెరికాలో యొక్క ఊబర్ లేకపోతే ఉన్నట్టు అక్కడ ర్యాపిడో ఉంది, అక్కడ కూడా ఊబర్ ఉంది, అక్కడ కూడా ఓలా ఉంది, ఇక్కడ కూడా ఏది డోర్ డాష్ ఉన్నట్టు అక్కడ కూడా స్విగ్గీలు ఉన్నాయి. సో కాబట్టి నేను ఏమంటున్నా, పేర్లు ఒకటే తేడా డిఫరెన్స్ ఉంది, కానీ ప్రపంచం అంతా ఒకటే విధంగా ఉంది. అంటే మన వాళ్ళు ప్రపంచంలో ఎక్కడైనా ఇది పనిచేయడానికి కానీ, ప్రపంచంలో ఉన్న ఏ టెక్నాలజీ అయినా మన దగ్గర ఇంప్లిమెంట్ చేయాలన్నా మనకు ప్రపంచంలో ఉన్నటువంటి బెస్ట్ క్వాలిటీ ఎడ్యుకేషన్ కానీ టెక్నాలజీ కానీ మన వాళ్ళకి అందుబాటులో ఉండాలి. ప్రపంచం ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి ప్రపంచం అంతా ఒకటే అయిపోయింది. సో కాబట్టి ఒకటే రకమైనటువంటి విద్యా విధానం, ఒకటే రకమైనటువంటి విలువలు, ఒకటే రకమైనటువంటిది ఉండాలి. ఎందుకంటే ఇవాళ చూడండి, నిన్న ఒక వీడియో చూసిన, ఒక నార్త్ ఇండియన్ మహిళ, ఆమె టెస్లా కార్లో వచ్చింది. టెస్లా కార్ అంటే లిటిల్ నార్మల్ హోండా సివిక్ వీటితో పోలిస్తే ఎక్స్పెన్సివ్ కార్, లగ్జరీ కార్. అంటే ఇంకా రోల్స్ రాయిలు, ఆ పెద్దవాటి యొక్క పోర్షులు వాటికంటే తక్కువ కావచ్చు, కానీ బట్ నార్మల్ మన హోండా, ఇప్పుడు ఇండియాలో అయితే హోండా, ఈ టయోటా కూడా మంచి లగ్జరీ కారు, వాటికంటే కూడా ఇంకొక 2 లెవెల్స్ ఎక్కువ కారే Tesla. Okay, electric car. So Tesla కార్లు వచ్చింది ఆమె. నీకు వీడియో కూడా షేర్ చేసిన ఫేస్బుక్లో. ఓకే, ఏది నార్త్ ఇండియన్ మహిళ, ఆమె పేరు యోగిని వర్మ అని ఉంది. ఆమె నార్డ్ స్ట్రాము అంటే ఇప్పుడు మాల్ లాగా డిమార్ట్ ఇట్లాంటి మాల్లో వచ్చినాయి కదండి. సో అట్లా నార్డ్ స్ట్రాము, జే క్రూ ఇట్లాంటి స్టోర్లలో పోయి ఆమె కార్ల ఎన్ని ట్యాగులు తీయని వస్తువులు దొంగతనం చేసింది. మళ్ళా వాళ్ళ హస్బెండ్ కూడా టెస్లా కార్ నడుపుతున్నట్టే వాళ్ళకి ఒక సొంత ఇల్లు, ఒక ఇది అబోవ్ మిడిల్ క్లాస్ బతుకుతున్నామె. చూడ్డానికి కూడా మంచిగా జీన్స్ టీ షర్ట్ వేసుకుంది, ఒక మిడిల్, మోర్ దాన్ మిడిల్, ఒక 50 పైన ఉంటుంది. ఆమెకు అట్లా ఒక బ్రేస్లెట్ 2300ది స్టోర్లోకి పోయింది. ఆ బ్రేస్లెట్ చూసింది, బ్రేస్లెట్ చూసి చేతికేసుకుంది, వచ్చేసింది. కావాలని అంటే ఒకవేళ దొరికితే అయ్యో సారీ అని చెప్పడానికి, తప్పించుకుందామని. సో అట్లా కాకుండా ఒక 2000 ఎంత ఒక $1000 వర్త్ అన్ని సామాన్లు, అన్ని బ్యాగులు, అన్ని స్టోర్లలో పోయి దొంగతనం చేసింది.
సో వాళ్ళు ఆ యొక్క డైమండ్ స్టోర్ అయిన పసిగట్టి, ఎందుకంటే అన్ని చోట్ల కెమెరాలు ఉన్నాయి ఇవాళ ఎక్కడైనా అక్రాస్ the world. So కాబట్టి వాడు ఎంత పెద్ద నేరం చేసినా ఎంత చిన్న నేరం చేసినా తప్పించుకునే అవకాశం లేదు across the world. I'm not talking about America. So కాబట్టి ఏంది, ఆ కెమెరాలో చూస్తే తెలిసిపోయింది వాళ్ళకి. తెలిసిపోయి వాళ్ళు పోలీసులు వచ్చిండ్రు, ఆ బ్రేస్లెట్ కోసం వచ్చిండ్రు. బ్రేస్లెట్ కోసం వచ్చి ఆమె కారు వెతికితే ఇంత శాంతాడంత ఒక $1000 వర్త్ అన్ని చెత్త దొరికినాయి, ఆ బ్యాగులు గీగులు అన్ని. నీ అమ్మ నీకు $3000 నీ దగ్గర లేవా, గతి లేవా, నువ్వు టెస్లా కారు నడుపుతున్నావు? సో అంటే బుద్ధి, నేను ఏమంటున్నా అక్కడ పైసలు లేక కాదు, బుద్ధి, బుద్ధి అనేది గలీజ్ ఉన్నది. ఓకే, సో కాబట్టి నేను ఏమంటున్నా, ఇది ఇగో ఇక్కడ మనం పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్టు ఆ బుద్ధి అనేది యాడికి ఇండియాలో ఉంటే అది తప్పు కాదు, మనం వాడిని మేనేజ్ చేయొచ్చు, వీడిని మేనేజ్ చేయొచ్చు, పోలీసులను మేనేజ్ చేయొచ్చు. అదే ప్రవర్తన ఈడికి చెత్త పట్టుకొని వస్తున్నారు. ఇప్పుడు అమెరికాలో కులపిచ్చి ఉంది, వీడు వెల్మోడు, వీడు రెడ్డోడు, వీడు కమ్మోడు, వీడు కాపోడు, వీడు మాదిగోడు, ఇంకోటి ఇట్లా ఎందుకు వస్తుంది? అమెరికాలో కూడా ప్రతి ఒక్కని కుల సంఘాలు ఉంటాయి. ఈ కులపోడు ఈ కులపోనితోటే దోస్తీ చేస్తాడు, ఈ కులపోడు ఈ కులపోడే మీటింగ్లు పెడతారు. కాలిఫోర్నియాలో అయితే వాళ్ళు చట్టమే తెచ్చారు ఏకంగా ఈ వివక్ష, కుల వివక్ష ఉండొద్దని. ఎందుకంటే వీళ్ళకి తెలియదు కులం గురించి, వీళ్ళకి రంగు గురించి తెలుసు కదా. సో అంటే ఏమైతుంది ఇక్కడ, అక్కడ సారాంశం ఏంది, ఈ చెత్త మన దేశంలో ఏ చెత్త ఉందో ఆ చెత్తని మనం ఏడిపోతే ఆడికి పట్టుకోపోతున్నాం. చెత్త అంటే మన ఆలోచన విధానం, ఆ అలవాట్లు. ఓకే, కాబట్టి ఏమంటున్నా, ఆ చెత్తను రూట్ మన దగ్గరనే రూట్ కాజ్ ఏడుందో ఆడ ఫిక్స్ చేసుకుంటే ఆ చెత్త వేరే దగ్గర పోదు కదా. మన దగ్గర ఎవరినైనా మేనేజ్ చేయొచ్చు, చట్టం పేరుకే ఉంటది కానీ ఆ చట్టానికి విలువ లేకుండా ప్రవర్తిస్తున్నాం. ఎందుకంటే వీని వెనకాల 100 ఓట్లు 1000 ఓట్లు ఉన్నాయి కాబట్టి, ఈ కులపోడు ఉన్నాడు కాబట్టి వీడిని ఏమన్నా అంటే ఈ కులపోళ్ళ ఓట్లు మనకు పడాయి కాబట్టి, అట్లా ఈ వ్యవస్థను నాశనం చేసి చట్టాలు పేరుకే ఉండి బలహీనుడి మీదనే చట్టాలు పనిచేసి ఏ కొంచెం బలం ఉన్నోడైనా ఆ చట్టాన్ని అధిగమించి వాడు తప్పించుకొని రావచ్చు, వాడు సంపి కూడా వాడు 4 పైసలు ఇచ్చేసి తప్పించుకోవచ్చు అంటే అది పనిచేస్తలేదు వేరే దేశాల్లో. కాబట్టి నేనేమంటున్నా, అది ప్రపంచంలో ఎక్కడున్నా మన దేశంలో ఉన్నా ఆ కనీస ఇంగిత జ్ఞానము, ఆ యొక్క ప్రపంచంలో ఏ చట్టం ఎందుకు ఏది పెట్టినా దానికి ఒక పర్పస్ పెట్టిర్రు, దానికి ఆలోచించిర్రు, దాని మీద చర్చలు చేసిర్రు. కాబట్టి ఆ చట్టాన్ని గౌరవించాల్సిన అవసరం ఉంది. ఒకవేళ చట్టం ఒక అప్పుడున్న ఆలోచన విధానానికి ఇప్పుడున్న ఆలోచన విధానానికి మారితే ఆ చట్టాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. అందరి ముందరి చర్చ పెట్టి అందరికి ఆమోదయోగ్యంగా. కానీ నువ్వు చట్టాన్ని నామకే వాస్తు చేసి ఒక బలహీన మీదనే చట్టం ప్రయోగిస్తా, మిగతా వాళ్ళందరూ చట్టాన్ని పాటించకుండా దాన్ని ఇది చేస్తా అంటే మరి చట్టంకి అర్థమైంది, అది పెట్టిన పర్పస్ ఎందుకు, దాని మీద చర్చ ఎందుకు?
కాబట్టి ఇక్కడ ఏమంటున్నా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనము రూట్ కాజ్ని చిన్నప్పటి నుంచి మనం నేర్పించే విధానాన్ని బట్టే మన ప్రవర్తన ఉంటుంది రెస్ట్ ఆఫ్ the life. కాబట్టి ఒక ఏజ్ తర్వాత మొక్కై వంగనిది మ్రానై వంగదు. అంటే ఒక ఏజ్ తర్వాత మనం మారుద్దామని ఎంత ప్రయత్నం చేసినా వాడికి దెబ్బలు తగిలి, ఆమెకు దెబ్బలు తగిలి, వాళ్ళకు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయ్యి జీవితంలో చాలా నష్టం జరిగిన తర్వాత వాళ్ళు తెలుసుకుంటారు, నేర్చుకుంటారు. కానీ అప్పటి వరకు పుణ్యకాలం అయిపోతుంది, జీవితం అయిపోతుంది, శిక్షలు వేటలు పడతాయి, సావులు వచ్చేటోళ్ళకి వస్తాయి. కాబట్టి ఆ స్థాయికి దాకా రాకుండా ఉండాలంటే చిన్నప్పటి నుంచే మనం సరైన పద్ధతులు నేర్పించాల్సిన అవసరం ఉంది అనేది నేను ఇక్కడ ఓవరాల్ చెప్పదలుచుకున్న సారాంశం. ఆ క్రమంలో మన విద్యా విధానంకి సీఎం గారు ఏది రీవ్యాంప్ చేద్దాము, దాన్ని ఒక డిఫరెంట్గా అంటే మోడర్న్గా చేద్దాం అన్నప్పుడు మన జాతీయ విద్యా విధానం కాదు, అంతర్జాతీయ విద్యా విధానం, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ పరిగణలోకి తీసుకోమని ప్రాధేయపడుతున్నాం. ఓకే.